అందరికీ నమస్కారం. మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన 66 హామీలలో నిరుపేద హిందూ మైనార్టీ ఆడపడుచులకి వివాహ సమయంలో ఇచ్చే 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తామన్నారు. సో తులం బంగారం కోసం కలెక్టర్ గారికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి? సో 2024 నుండి ఇప్పటి వరకు చాలా పెళ్ళిళ్ళు జరిగాయి కదా. నేను నా ఫ్రెండ్స్ రిలేటివ్స్లో కొందరు మ్యారేజ్లకు కూడా వెళ్ళాను. చాలా మ్యారేజ్లు అవ్వడం కూడా చూశాను. మీరు కూడా వెళ్ళే ఉంటారు. మీ బంధువుల్లో, చుట్టాల్లో, స్నేహితులలో మ్యారేజ్ అయిన వాళ్ళు ఉండే ఉంటారు. ఇంకా మ్యారేజ్లు ఫిక్స్ అయిన వాళ్ళు కూడా ఉంటారు. సో మీకు అవసరం లేకున్నా వారికి యూజ్ అవుతుంది కాబట్టి ఈ వీడియోను వారికి షేర్ చేయండి. ఇంకా మీరు ఫస్ట్ టైం ఈ ఛానల్ చూస్తే 10 సంవత్సరాలు పైబడి చదువుకునే ప్రతి యువతికి ఫ్రీ ఎలక్ట్రిక్ స్కూటర్ కోసం కలెక్టర్ గారికి ఎలా దరఖాస్తు చేయాలి? బతుకమ్మ చీరలు ఇప్పుడు ఇందిరా మహిళా శక్తి చీరలు అని పేరు మార్చారా? బతుకమ్మ చీరలకి ఇందిరమ్మ చీరలకి సంబంధం ఉందా? కేవలం మహిళా సంఘాల వారికి మాత్రమే ఇస్తే మహిళా సంఘాల్లో లేని వారికి ఎందుకు ఇవ్వరు? చీరలు ఇవ్వకుండా అదే 8 రూపాయలు ఇస్తే వాళ్ళు చీరలు కొనుక్కుంటారు కదా. అందరికీ డబ్బులు ఇస్తే వాళ్ళే కొనుక్కుంటారు కదా. సో బతుకమ్మ చీరల మీద డీటెయిల్ వీడియో చేశాను, ఒకసారి చూసి మీ కామెంట్ చెప్పండి. మన రాష్ట్రంలో రేషన్ కార్డు ఉన్న ప్రతి కుటుంబానికి కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పథకం స్టార్టింగ్లో 50,000 ఇచ్చారు, ఇప్పుడు 1,00,000 రూపాయలు ఇస్తున్నారు. అయితే చాలామంది ఎంఆర్ఓస్ వాళ్ళకి లంచాలు కూడా ఇస్తున్నారు, వాళ్ళు కూడా మంచిగా తీసుకుంటున్నారు. మన వ్యవస్థ అలా ఉంది. అడగడానికి, డిమాండ్ చేయడానికి, ఇది లేదు అది లేదు అని చెప్పడానికి. అందుకేగా ఇప్పటి వరకు ఎవరు ఒక్కరిని కూడా లంచం అడిగారని ఏసీబీకి, అవినీతి శాఖకి పట్టించలేదు. ఎందుకంటే ఫ్రీగా 1,00,000 రూపాయలు వస్తున్నాయి కదా అని 5,000 నుండి కొందరు మీడియేటర్లు 10,000 అని చెప్పి చెక్కు వచ్చాక ఆ 10,000లో సగం ఆఫీస్లో వాళ్ళకి ఇచ్చి వాళ్ళు సగం తీసుకుంటున్నారంట. సో ఇక తులం బంగారం ఇవ్వడం స్టార్ట్ చేశాక లంచాలు కూడా డబుల్ చేస్తారు కావచ్చు. ఎందుకంటే ఎలాగో బంగారం విలువ 1,00,000 మీదనే ఉందిగా. ఎందుకంటే వాళ్ళకి అంత మంచి అవకాశాలు ఉన్నాయి. 1,00,000 రూపాయల కోసం మీ సేవలో అప్లికేషన్ పెట్టాక ఎంఆర్ ఆఫీస్ నుంచి ఎంక్వైరీకి వచ్చి చేసుకుని వెళ్తారు, ఫైల్ ప్రాసెస్ చేస్తారు. అలా కొందరు కళ్యాణ లక్ష్మి వాళ్ళని అందరినీ ఒక కలిపి ఎమ్మెల్యే చేతుల మీదుగా చెక్కులు కూడా ఇప్పిస్తారు మీటింగ్ పెట్టి. సో మన రాష్ట్రంలో ఉన్నోడు లేనోడు అని తేడా లేకుండా అందరికీ రేషన్ కార్డు ఇచ్చారు. దానివల్ల ప్రభుత్వం ఏ పథకం ఇచ్చినా అందరూ పెట్టడం, మళ్ళీ అందరూ రాజకీయ నాయకులు నా అంచడని అనర్హులకి ఇవ్వడం, ప్రభుత్వ పథకాలు అమ్ముకుంటూ అవినీతి చేయడం అందరూ చూస్తున్నాం. అందుకే మన వ్యవస్థ మారాలని ఇతర ప్రయత్నం చేస్తున్నాను. మన వ్యవస్థ మారడానికి నా ఆలోచనలు మీతో షేర్ చేసి మీ సూచనలు సలహాలు తీసుకొని మన వ్యవస్థ మారే వరకు ప్రయత్నం చేస్తూనే ఉండాలని ఇలా ప్రయత్నాలు చేస్తున్నాం. నిరుపేద హిందూ మైనారిటీ ఆడపడుచులకు వివాహ సమయంలో ఇచ్చే 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం అనే పథకం ఎందుకు ఇస్తలేరు? ఎందుకంటే గత ప్రభుత్వం సుమారు 7 లక్షల కోట్లు అప్పు చేయడం వల్ల రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేకపోవడం వల్ల కొన్ని హామీలను నెరవేర్చాం, మిగిలినవి చేయలేదు అని మన ముఖ్యమంత్రి గారు, గౌరవ మంత్రులు చాలా మీటింగ్లో చెప్పారు, ఇంకా చెప్తున్నారు. ఇంకా కోటి మంది తెలంగాణ మహిళలు కోటీశ్వరులు చేస్తారని కూడా చెప్తున్నారు. మరి ఎలా మన ప్రభుత్వ ఆదాయం పెరుగుతుంది? ప్రభుత్వ ఆదాయం పెరగడానికి నాకు వచ్చిన ఆలోచన నేను కొన్ని ప్రభుత్వాన్ని కూడా పంపాను. మీరు కూడా ఆలోచించి మీ సూచనలు సలహాలు ఇవ్వండి. కొందరైనా ప్రయత్నం చేయడం వల్ల మన వ్యవస్థ మారినా అది అందరికీ ఉపయోగపడుతుంది.
ఒకసారి ఆలోచించండి. నెక్స్ట్ మన రాష్ట్ర ప్రభుత్వం దగ్గర వీళ్ళు పేదవాళ్ళు అనే రికార్డు ఎక్కడా లేదు. నేను వేరే వీడియోలో కూడా చెప్పాను, కొత్త ఆన్లైన్ పద్ధతి తీసుకువచ్చి, అంటే ప్రస్తుత ప్రభుత్వం ప్రజాపాలన ద్వారా రేషన్ కార్డు ఉన్న అందరినీ వివరాలే తీసుకుని ఆన్లైన్ చేయడం జరిగింది కదా, వాటిని ప్రభుత్వ పథకాలకు లింక్ చేసి వివిధ పథకాలు తీసుకున్న వారికి కాకుండా, అనర్హులకి కాకుండా మిగతా వారి అందరికీ ప్రభుత్వ పథకాలు ఇవ్వచ్చు కదా. ఇలా ఇవ్వడం వల్ల ప్రభుత్వం మీద కూడా ఎక్కువ ఆర్థిక భారం పడదు కదా. ఇది నా ఆలోచన. మీ కామెంట్ కూడా చెప్పండి, మీ ఆలోచనను కూడా షేర్ చేయండి. ఇంకా ఉచిత బస్సు వల్ల మహిళల ప్రజల సమస్యలు, ఇబ్బందులు ఏంటి? మహిళలు ఎందుకు చురుగ్గా చూస్తున్నారు? మహిళలకి ఆత్మగౌరవం కావాలా? ఉచిత బస్సు కావాలా? మనకి ఇబ్బంది లేకుండా ఎలా మన రవాణా వ్యవస్థ మారాలని వీడియో చేశాను కాబట్టి ఆ వీడియో కూడా చూడండి. మీరు పడ్డ ఇబ్బందులను కామెంట్ చేయండి. ప్రభుత్వం ఇస్తామని హామీ ఇచ్చిన పథకాలలో వార్షిక జాబితాలను రిలీజ్ చేసి 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని, 4,000 నిరుద్యోగ భృతికి ఇస్తలేరు. నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి రావాలంటే కలెక్టర్ గారికి ఎలా దరఖాస్తు చేయాలి? యువకేశం పథకం గురించి స్టూడెంట్స్కి, యూత్కి free cricket kits, volleyball kits ఇలా రావడానికి, గృహజ్యోతి 200 యూనిట్ ఫ్రీ కరెంట్ రాని వాళ్ళు, మహాలక్ష్మి 500 గ్యాస్ డబ్బులు అకౌంట్లో పడని వాళ్ళు, మహాలక్ష్మి పథకం మహిళలకి 2500 ఆర్థిక సాయం గురించి, డబుల్ బెడ్రూమ్ గురించి, ఇందిరమ్మ ఇల్లు గురించి, చేనేత ఆసరా పెన్షన్ ఇవన్నీ రాని వారు కలెక్టర్ గారికి ఎలా దరఖాస్తు చేయాలి? మీరు టైంపాస్కి ఎన్నో వీడియోలు, షార్ట్స్ చూస్తారు. అలానే మీకోసం, మీకు ప్రభుత్వ పథకం రావడం కోసం, మీ కుటుంబానికి ఆర్థిక లబ్ధి పొందడం కోసం, మన వ్యవస్థ మారడం కోసం ఒకసారి ఈ వీడియోలను చూసి మీ సూచనలు, సలహాలు కామెంట్ చేయండి. ప్రస్తుతం మన ప్రభుత్వం ఇచ్చిన అభయహస్తం 6 గ్యారెంటీలు, 66 హామీలలో ఇంకా ఎన్ని హామీలు అమలు చేయాల్సి ఉంది? ఇలా ప్రతి పథకం గురించి వీడియో చేశాను. మీకు ఏ పథకం రాకపోతే ఆ పథకం వీడియో చూడండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి లేదా మీ ఫోన్లో ఉండే గ్రూప్లో అయినా షేర్ చేయండి. వాళ్ళు కూడా తెలుసుకుంటారు. వాళ్ళకైనా పథకం రాకపోతే అప్లై చేస్తారు. నెక్స్ట్ తులం బంగారం కోసం కలెక్టర్ గారికి ఎలా దరఖాస్తు చేయాలో వేరే వీడియో చేశాను. ఫైనల్లీ మన సిస్టంలో మార్పులు జరగాలని, అవినీతి వ్యవస్థ మారాలని, మన రాష్ట్రంలో ఉన్న పేద మధ్యతరగతి ప్రజలకి అన్ని పథకాలు, సర్వీసులు సులభంగా అందాలని ప్రయత్నించి నాకు సపోర్ట్ చేస్తారని, కొందరైనా మన వ్యవస్థ మారడానికి ప్రయత్నం చేస్తారని రిక్వెస్ట్ చేస్తూ, మన దేశం ప్రపంచంలో మూడు స్థానంలో ఉండాలని, మన రాష్ట్రం మన దేశంలో మూడు స్థానంలో ఉండాలి, అందుకు మనవంతు ప్రయత్నం మనం చేయాలని కోరుకుంటూ జై తెలంగాణ, జై భారత్, జై హింద్.